Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను వామాకుతో పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా వామాకులు తీసుకుని నీట్గా కడిగేసి పక్కన పెట్టాను. ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి ఆకులు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మొత్తం ఆకులన్నీ కూడా ఇలాగ కడిగేసి క్లీన్గా కట్ చేసి పెట్టానండి. నెక్స్ట్ రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసుకున్నానండి. అదే మీడియం అయితే నాలుగు ఉల్లిపాయలు, అలాగే ఒక పది పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టాను. ఇవి కారం లేవండి పచ్చిమిర్చి, మనం కారానికి తగినట్టుగా తీసుకోవాలి. ఈ వామాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇవ్వండి, వామాకు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. నేను ఒక్క స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చండి. అలాగే శనగపిండి, ఉల్లిపాయ ఎక్కువగా వేసుకోవాలండి. వేసుకుని శనగపిండి తక్కువగా వేసుకోవాలి, అప్పుడే పకోడీ చాలా బాగుంటుందండి. ఈ వామాకు హెల్త్కి కూడా మనకు చాలా మంచిది. ఉల్లిపాయ ఇలా ప్రెస్ చేయడం వల్ల ఈ ఉల్లిపాయల నుంచి వాటర్ అనేది వస్తుందండి. వాటర్ వచ్చి మనకి పకోడీకి నీళ్లు ఎక్కువ వేసుకుని అవసరం లేదు. ఇందులోంచి వచ్చిన వాటర్ తోటే మనం మొత్తం అంతా కూడా పిండి కలిపేసుకోవచ్చండి. ఇవ్వండి, ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నట్టు నొక్కుతూ ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో శనగపిండి వేసుకుందామండి. మనం ఉల్లిపాయ ఎక్కువ కొద్దిగా పిండి తక్కువ వేసుకోవాలండి. చూసుకుంటూ చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి, అప్పుడే పకోడీ బాగా వస్తుంది. వామాకు ముందే కలిపేసుకోకూడదండి, మనకి అది గమ్ముని ఇదైపోద్ది, మెత్తగా అయిపోద్ది అనమాట అండి ఆకు. అందుకని లాస్ట్లో యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇదిగోండి, పిండి అంతా కూడా ఇలా కలిపేసుకున్నాను. మనం వాటర్ కావాలంటే వేసుకుని కలుపుకోవచ్చండి. నాకు ఉల్లిపాయల నుంచి వచ్చిన వాటర్ సరిపోయింది, కొద్దిగా వేసుకున్నాను, చేయి తడుపుకున్నాను అంతే అండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. చూడండి, కొంచెం వేసాను, రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇదిగోండి, అంతా మిక్స్ చేసుకున్న తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసి కలిపాను కదండి. ఇప్పుడు ఈ వామాకు కూడా ఇందులో వేసుకుని లాస్ట్లో కలుపుకోవాలి. కలిపేసుకుని ఒకసారి అంతా కూడా కలిపేసుకుందామండి. ఇదిగోండి, వామాకు కూడా వేసి మొత్తం అంతా కలిపేసి పెట్టానండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం పకోడీ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు పకోడీ ఒకటి ఒకటిగా వేసేసుకుందాం. నేను చూడండి ఆయిల్ తక్కువే వేసాను, అంత ఎక్కువ అయితే పట్టదండి. అంటే మొత్తం అంతా కూడా ఇలా వేసేసుకోవడమే.
ఇవ్వండి ఫ్రై అయిపోతున్నాయి. ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం ఒకటి ఒకటిగా తీసేసుకోవడమే. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటాయండి. ఇవ్వండి వేగిపోయినాయి, పక్కకు టర్న్ చేసుకుందాం ఇవన్నీ కూడా. అంతే అండి. ఇవి వేగాక అప్పుడు తీసుకుందాం. ఇంకా టూ మినిట్స్ ఫ్రై అవనిద్దామండి. ఇవ్వండి ఫ్రై అయిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందామండి మనం. ఇవి క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయండి. మరలా వేసేసుకుందామండి. చూడండి ఇవి కూడా ఫ్రై అయిపోతున్నాయి. ఫ్రై అయిపోయాక మనం పక్కకు టర్న్ చేసుకోవడమే ఇవి కూడాను. ఇవ్వండి ఇవి కూడా వేగిపోయినాయి, ప్లేట్లోకి తీసేసుకుందామండి. అంతే, మొత్తం అన్నీ కూడా ఇలా వేసేసాను. నెక్స్ట్ మీకు సర్వింగ్ ప్లేట్లో పెట్టి చూపిస్తానండి. స్టవ్ ఆపేసుకోవడమే. అంతే అండి, అయిపోయినాయి. ఇవ్వండి ఎంతో ఎమ్మి ఎమ్మిగా వామాకు పకోడీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇవి గుల్లగా చాలా బాగుంటాయండి, కరకరలాడుతూ చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకి మిర్చి బజ్జీలో వాము పెడితే బజ్జీ తిన్నప్పుడు ఎలాంటి టేస్ట్ అయితే వస్తుందో సేమ్ అలానే ఉంటుందండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. మన వామాకు మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.